నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఇవాల్టి మన కథ పేరు వాణికుమారి. పతంగపురాన్ని భాగ్యసింహుడనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతను అన్ని విధాల అసమర్థుడు, కాస్తైనా ధైర్యం లేదు, బుద్ధి మొదటినుంచి లేదు. ప్రజలు అతన్ని రోజూ తిట్టిపోసుకునేవారు. కానీ భాగ్యసింహుడి అసమర్థ పరిపాలన నుంచి ఎలా బయటపడాలో వారికి తెలీదు. ఎందుచేతనంటే ఈ రాజు దగ్గర అతనికన్నా కూడా అవివేకి అయిన మంత్రి దుర్జయుడనేవాడు ఉండేవాడు. వాడికి కొన్ని క్షుద్రశక్తులుండేవి. అవి చూసి ప్రజలు వాడికి భయపడేవాళ్ళు. ఆ మాటకొస్తే రాజు కూడా తన మంత్రిని చూసి భయపడేవాడు. మంత్రికి రాజ్యపాలన ఏమీ చేతకాదని తెలుసు. అతన్ని తొలగించి మరొకణ్ణి పెట్టుకోవడానికి కూడా రాజుకు ధైర్యం చాలేది కాదు. ప్రజలు తనను అభాగ్యసింహుడని, మంత్రిని దుర్జన మంత్రి అని చెప్పుకుంటారని కూడా రాజుకు తెలుసు. పతంగ రాజ్యాన్ని ఆనుకుని ఇంకొక దేశం ఉంది. దాన్ని ఏలేవాడు కరాళధ్వజుడు. ఈ కరాళధ్వజుడు మహాక్రూరుడు. అతను మహాబలసంపన్నుడని, యుద్ధంలో అతన్నెవ్వరూ ఓడించలేడని ఒక నమ్మకం ఉండేది. ఆ కరాళధ్వజుడు ఒకనాడు భాగ్యసింహుడి వద్దకు ఒక దూతను పంపి, నాతో సంధి చేసుకుంటావా లేక నీ రాజ్యాన్ని ధ్వంసం చెయ్యనా అని అడిగాడు. భాగ్యసింహుడికి ముచ్చెమటలు పోసి కాళ్ళు చల్లబడిపోయాయి. మంత్రి అయిన దుర్జయుణ్ణి ఉపాయం అడిగితే, అలాంటి ప్రబల శత్రువుతో సంధి చేసుకోవడమే మేలు. నా మంత్రశక్తులు అతని మీద పారవు. అతడికి బేతాళుడి అండ ఉన్నది అన్నాడు. భాగ్యసింహుడు కరాళుడితో సంధికి అంగీకరించాడు. అది మొదలుకుని ప్రతి ఉగాది నాడు భాగ్యసింహుడు కరాళుడికి 12 మంది 15 ఏళ్లు మించని అందగత్తెలైన కన్యలను, 1000 గోవులను కానుకగా పంపి అతని స్నేహానికి పాత్రుడుగా ఉండేటట్టు సంధి జరిగింది. ఆ సంధి చాలా గోప్యంగానే జరిగింది. కానీ కాలక్రమాన దాని సంగతి ప్రజలకు తెలిసిపోయింది. అటువంటి నీచమైన సంధి చేసుకున్నందుకు ప్రజలు తమ రాజును తిట్టుకున్నారు. ఇంతకన్నా యుద్ధం చేసి చచ్చిపోతే ఎక్కువ పరువుగా ఉండేది అని అందరూ అన్నారు. ఉగాది రాబోతుందనగానే రాజు 15 ఏళ్లలోపు కన్యలను సేకరించే ప్రయత్నాలు ప్రారంభించాడు. రాజోద్యోగులు ఆవుల మందలు గల మోతుబర్ల వద్ద ఆవులను పన్నుగా వసూలు చేశారు. వీరన్న అనే ఒక సంపన్నుడైన కాపు నగరానికి కొండలకు మధ్య నివసిస్తూ ఉండేవాడు.
ఆవులను రాజుగారు వసూలు చేస్తున్నారని తెలియగానే అతను తన ఆవులన్నిటినీ అమ్మేసి మేకల మంద ఒకటి కొనుక్కున్నాడు. అతను చాలా పౌరుషం గలవాడు. కానీ తనకు సమస్య అయి కూర్చుంటేనే కానీ ఏదీ పట్టించుకునేవాడు కాడు. 1-2 సంవత్సరాల పాటు కరాళుడికి కప్పం నిర్విఘ్నంగా ముట్టింది. ఇంతలో రాజుకి ఒక పెద్ద భయం ఎదురైంది. రాజుకున్న సంతానం వల్ల ఒకే ఒక కుమార్తె. ఆమె పేరు వాణి. చాలా చక్కని పిల్ల, చురుకైనది కూడాను. ఆమెకు 14వ ఏడు ప్రారంభమైంది. వచ్చే ఉగాదికి కరాళుడు కనుక ఆమెను అడిగితే తన గతి ఏమిటి? భాగ్యసింహుడు తన మంత్రితో, మంత్రి, వచ్చే ఉగాదికి మనము పంపే 12 మంది కన్యలలోనూ వాణి కూడా ఉండాలని మన మిత్రుడు కరాళుడు పట్టుబడితే మనం ఏం చెయ్యాలి? కిందటిసారి మనం పంపిన కన్యలలో ఇద్దరు అందంగా లేరని అతనికి ఎంత కోపం వచ్చిందో చూశావుగా. మన ముష్టిరాజ్యంలో 12 మంది అందగత్తెలను, అందులోనూ పెళ్లికాని పిల్లలను వెతకాలంటే ఎంత కష్టమో చూడు అన్నాడు. మంత్రి ఈ సమస్య గురించి ఎప్పుడో ఆలోచించి పెట్టాడు. మంత్రి దుర్జయుడికి విలంబుడనే ఒక పనికి మాలిన కొడుకున్నాడు. వాడికి 16 ఏళ్లుంటాయి. చదువులో సుంఠ అనిపించుకున్నాడు. వాడికున్న నేర్పంతా పిల్లుల్ని పట్టుకోవడంలో మాత్రమే. అమ్మాయికి ఉగాది లోపల వివాహం చెయ్యటం తప్ప మరో మార్గం లేదు. అదైనా చాలా రహస్యంగా జరిగిపోవాలి. మనమిప్పుడు నానా దేశాల రాజకుమారులకు దూతలను పంపామంటే మన మిత్రుడు కరాళుడికి సంగతి తెలిసిపోయి మన ప్రయత్నాలను భగ్నం చేస్తాడు. అందుచేత తమరి సెలవైతే నేనొక్క మాట చెబుతాను. నా కొడుకు విలంబుడికి వాణికుమారికి గుట్టు చప్పుడు కాకుండా పెళ్లి చేశామంటే ఈ ఆపద తప్పుతుంది అన్నాడు దుర్జయుడు. ఈ మాట వినగానే రాజుకు వాంతైనంత పనైంది. ఆయనకు విలంబుడంటే చాలా అసహ్యం. కానీ ఇప్పుడు దుర్జయుడు చెప్పిన సలహాకు భిన్నంగా మరొక ఉపాయం ఏదీ కనిపించలేదు. అమ్మాయితో కూడా సంప్రదించి దానికి అభ్యంతరం లేకపోతే అలాగే చేద్దాం అన్నాడు రాజు. అమ్మాయి గారికి మీరు నచ్చచెప్పటం మీదే అంతా ఆధారపడి ఉంటుంది అన్నాడు మంత్రి. ఈ వార్త రాజకుమారికి తెలిసింది. కానీ విలంబుణ్ణి చేసుకోవడానికి ఎంత మాత్రమూ ఒప్పుకోలేదు వాణి.
నాకు అప్పుడే పెళ్ళేమిటి? ఎప్పటికైనా నేను పెళ్ళాడితే విలంబుడిలాంటి చవటను పెళ్ళాడతానా? మీరు చేసుకున్న దిక్కుమాలిన సంధి ఎవడైతే తుదముట్టిస్తాడో అలాంటి ధీరుణ్ణే పెళ్ళాడతాను అన్నది. రాజు భయంతో వణికిపోతూ, వచ్చే ఉగాది లోపల నీకు పెళ్లి చెయ్యకపోతే నిన్ను కూడా మన మిత్రుడు కరాళుడికి కానుకగా పంపవలసి రావచ్చు. అంతకంటే మంత్రి కొడుకును పెళ్ళాడటం 1000 రెట్లు నయంగద తల్లి అన్నాడు. తప్పనిసరైతే నన్ను కూడా ఆ రాక్షసుడికి కానుకగా పంపండి. ఇదివరకు మీరు పంపిన కన్యలు, ముందు పంపబోయే కన్యలు నా వంటివారు కారా అన్నది వాణి. వాణి పెళ్లికి ఒప్పుకోవడం లేదని తన మంత్రితో చెప్పే ధైర్యం లేక రాజు, ఒక్కసారి మన విలంబుడు రాజకుమార్తెతో స్వయంగా మాట్లాడితే అంతా చక్కబడుతుందనుకుంటాను అన్నాడు. కానీ విలంబుడు తన వద్దకు రాగానే వాణి అతన్ని బయటికి గెంటించినంత పనిచేసింది. ఇది తెలిసి దుర్జయుడికి చాలా కోపం వచ్చింది. రాజకుమార్తెను పెళ్ళాడి తన కొడుకు రాజయ్యే అవకాశం చెయ్యి జారిపోతోంది. వచ్చే ఉగాదికి తమకు కానుకగా పంపే కన్యలలో రాజకుమార్తె వాణికుమారి కూడా ఉండాలని కోరండి అని కరాళధ్వజుడికి కబురు చేద్దామా అనుకున్నాడు దుర్జయుడు. కానీ అలా చేస్తే ఏరు దాటకుండానే తెప్పను తగలబెట్టుకోవడం అవుతుందేమోనని అనిపించింది. అంతకంటే రాజకుమార్తె కరాళుడి చేతిలో పడకుండా ఏదైనా తంత్రం ఆలోచిస్తే ఎప్పటికైనా ఆమెను తన కోడలు చేసుకునే అవకాశం ఉన్నది అనుకున్నాడు. ఇలా ఆలోచిస్తున్న మంత్రి దుర్జయుడికి ఒక గొప్ప ఆలోచన కలిగింది. మనిషిని పాముగా మార్చే క్షుద్ర విద్య ఒకటి అతనికి తెలుసును. వాణిని ముందు పాముగా మార్చి కొంతకాలం పాముగానే జీవించనిచ్చి తరువాత మనిషిని చేస్తే ఆమె తిరిగి మనిషి రూపం వచ్చిన ఆనందంలో తాను చెప్పినట్టు విని తన కొడుకును వివాహం చేసుకోవచ్చు. పాముగా మారిన మనిషి తిరిగి మనిషిగా మారాలంటే ఎవరైనా ఆ పామును ముద్దు పెట్టుకోవాలి. ఆ పని విలంబుడే చేసినట్టయితే రాజకుమార్తె వాణ్ణి విధిగా పెళ్లాడుతుంది. ఇది దుర్జయుడికి చాలా తెలివైన ఎత్తుగడగా తోచింది. ఆయన ఒక రాత్రి రాజకుమార్తెను తన తంత్రంతో పాముగా మార్చేశాడు. తెల్లవారి చూసేసరికి రాజకుమార్తె మంచం మీద ఒక పాము ఉన్నది. రాజకుమార్తె జాడ ఎక్కడా లేదు. పామును చూసిన దాసీలు కెవ్వున కేక వేశారు. రాజు రాణి పరిగెత్తుకుంటూ వచ్చారు. వాణి పామయిందని అందరికీ అర్థమైంది. రాజు మంత్రిని పిలిపించాడు. మంత్రి వచ్చేసరికి పక్కమీది పాము లేచి పడగ విప్పి మంత్రిని చూసి బుసకొట్టింది. మంత్రి గుండెల్లో రాయి పడింది.
వాణి మామూలు పాము కాక అత్యంత ప్రమాదకరమైన విషసర్పంగా మారింది. తీవ్రమైన స్వభావం గల వ్యక్తులను పాములుగా మారిస్తే వాళ్ళు విషసర్పాలవుతారు. ఈ సంగతి దుర్జయుడికి తెలియదు. ఇటువంటి విషసర్పాన్ని తన కొడుకు ఎలా ముద్దు చేయగలడు? కాటేసి చంపేయదు. మహారాజా, ఇది విషసర్పం, చంపేయండి అన్నాడు దుర్జయుడు. ఏ సర్పమైనా అది నా కూతురు, దాన్ని ఎలా చంపగలను? దాని ప్రారబ్ధం చాలక పామయ్యింది. మళ్ళీ ప్రారబ్ధం అనుకూలిస్తే అదే మనిషి అవుతుంది. ఏదో ఒక రూపంలోనైనా దాని బతుకు అది బతికితే నాకంతే చాలు అన్నాడు రాజు. పాము మంచం మీది నుంచి దిగి ఎటో వెళ్ళిపోయింది. తిరిగి రాజభవనంలో అది కనిపించనేలేదు. రాజుగారికి ఏర్పడిన సమస్య లాంటిదే వీరన్నకు కూడా ఏర్పడింది. అతను ఆవులను అమ్మి మేకలను కొని ఆవుల పన్ను తప్పించుకున్నాడే కాని వాణి వయసుదే అతనికి కూడా ఒక కూతురున్నది. ఆమె కూడా చాలా చక్కనిది. ఏడాది క్రితమే రాజ ఉద్యోగి ఒకడు ఆవుల పన్ను వసూలు చేస్తూ వచ్చి వీరన్న ఇంటి ముందు నిలబడి ఉన్న గౌతమిని చూసి, ఈ పిల్లకెన్నేళ్ళు అని అడిగాడు. అందుచేత వచ్చే ఏడాదికి రాజోద్యోగులు గౌతమిని కరాళుడికి కానుకగా పట్టుకుపోవడం ఖాయం. ఆ మాట తలుచుకుంటేనే వీరన్నకు పట్టరాని ఆగ్రహం వచ్చింది. తన కొడుకు సునందుణ్ణి పిలిచి, ఒరేయ్, నీ చెల్లెలు కరాళుడికి కానుక కాకుండా ఏదైనా మార్గం ఆలోచించరా అని చెప్పాడు. సునందుడు చాలా సమర్థుడు, అమిత ధైర్యశాలి, ఉపాయశాలి కూడాను. అతను తన తోటి యువకులను, సాహసవంతులైన వాళ్లను కొందరిని కూడగట్టి చిన్న సైన్యంలాగా తయారు చేసి, మనమంతా ఒక చీకటి రాత్రి వెళ్ళి కరాళుడి రాజభవనం మీద పడదాం, అక్కడి కాపలా వాళ్లతో యుద్ధం చేద్దాం, కరాళుణ్ణి చంపకుండా ప్రాణాలతో తిరిగి రామని అందరము ప్రమాణాలు చేద్దాం అన్నాడు. ఇందుకు అందరూ ఒప్పుకున్నారు. ఒక్కరు కూడా ప్రాణాలతో తిరిగి వస్తామన్న ఆశ పెట్టుకోలేదు. ఒక రాత్రివేళ సునందుడి సేన సరిహద్దు దాటి అర్ధరాత్రికి కరాళుడి రాజభవనం చేరింది. పహరా వాళ్ళు పెద్ద యుద్ధం ఏమీ చెయ్యలేదు. వాళ్ళు చాలా అశ్రద్ధగా ఉన్నట్లుగా కనిపించారు. చాలామంది సునందుడికి సులువుగా లొంగిపోయి బంధితులయ్యారు. కొందరు పారిపోయారు. తన వారిలో ఒక్కడు కూడా చావకుండానే సునందుడు తన అనుచరులతో కరాళుడి శయనగృహానికి చేరుకున్నాడు. సరిగ్గా అదే సమయంలో శయనగృహంలోంచి భయంకరమైన అరుపు వినిపించింది. కొద్ది క్షణాలలో కరాళుడు తలుపు తెరుచుకుని బయటకు వచ్చి నురుగులు కక్కుకుంటూ ప్రాణాలు వదిలాడు.
అదే సమయంలో ఒక విషసర్పం రాజు శయనగృహం నుంచి బయటికి పాకుతూ రావడం సునందుడి కంటపడింది. అతనికి వెంటనే అర్థమైంది ఆ పామే రాజును కాటువేసి చంపిందని. సునందుడికి పాములను పట్టుకునే ఒడుపు తెలుసును. అతను వంగి పాము తలను చప్పున పట్టుకుని పైకెత్తి కృతజ్ఞతాభావంతో దాన్ని ముద్దు పెట్టుకున్నాడు. మరుక్షణమే పాము మాయమైపోయి సునందుడి ఎదుట ఒక రాజకుమార్తె ప్రత్యక్షమయ్యింది. సునందుడు నిర్ఘాంతపోయాడు. దానికామె, అంతా చెబుతాను, మనం ఇక్కడ ఉండటం అంత క్షేమం కాదు, ముందు మన పొలిమేరలో వెళ్ళి పడదాం అన్నది రాజకుమార్తె వాణి. అందరూ వీరన్న ఇల్లు చేరాక రాజకుమార్తె సునందుడికి అంతా చెప్పి, మనం చెయ్యవలసిన పని ఇంకా చాలా ఉన్నది. ఈ రాజ్యంలో నిజమైన సూర్యుడివి నువ్వే కనపడుతున్నావు. నన్ను మనిషిని చేశావు కనుక నేను నిన్ను పెళ్లాడటం ఖాయం. పోతే మన దేశానికి ఇద్దరు చీడపురుగులున్నారు. ఒకరు మా నాన్న, రెండోవాడు మంత్రి దుర్జయుడు. వీళ్ళిద్దరినీ తొలగిస్తేనే కాని దేశం బాగుపడదు. నీ సైన్యాన్ని తీసుకుని బయలుదేరు అన్నది. రాజైన భాగ్యసింహుడు తన సింహాసనం దిగడానికి సంతోషంగా ఒప్పుకున్నాడు. మంత్రి దుర్జయుడు మాత్రం ఎక్కడా దొరకలేదు. అతని జాడ ఎవ్వరూ చెప్పలేకపోయారు. అతను గబ్బిలంగా మారి చీకట్లో ఎగిరిపోయాడని చెప్పుకునేవారు. సునందుడు రాజకుమార్తె వాణీకుమారిని పెళ్లాడి రాజ్యాభిషేకం చేయించుకుని సమర్థుడైన రాజుగా దేశాన్ని చక్కగా పరిపాలించాడు. ఇక్కడితో ఈ కథ సమాప్తం. ధైర్యే సాహసే లక్ష్మి అన్న మాట సునందుడి విషయంలో ఎలా నిజమైందో చూశారు కదా. మరొక మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే మంచి కథలు వినడం కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.